ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను అధికారులు సాధారణంగా కొన్ని రోజుల్లో పరిష్కరిస్తారు. చిక్కుముళ్లు ఉంటే మహా అయితే ఏడాదో రెండేళ్లో పట్టొచ్చు. కానీ ముప్పై నలభై సంవత్సరాలుగా అధికారుల దృష్టికి ఆ సమస్యపై ఫిర్యాదులు వస్తున్నా ఇప్పటికీ అలాగే అపరిష్కృతంగా ఉందంటే నమ్మగలరా? మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలంలోని ఓ గ్రామంలో ప్లాట్లు చూపించాలంటున్న లబ్ధిదారుల ఆవేదన ఈ కోవలోనిదే. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇంటి స్థలాలు కేటాయించి ఏళ్లు గడుస్తున్నా ఎవరి స్థలం ఎక్కడుందో చూపలేదంటూ వాపోతున్నారు ఆ లబ్ధిదారులు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం సూరారం గ్రామంలో తమకు కేటాయించిన ఇళ్ల స్థలాలు చూపించాలని బాధితులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎకరం భూమిని లేఅవుట్ చేసి ఒక్కొక్కరికి ఐదు సెంట్ల చొప్పున సుమారు పద్నాలుగు మందికి ఇళ్ల స్థలాల కోసం అప్పటి ప్రభుత్వం పట్టాలిచ్చింది. కానీ ఎవరి ఇంటి స్థలం ఎక్కడో లబ్ధిదారులకు చూపలేదు. దీంతో ఎక్కువ మంది లబ్ధిదారులు అక్కడ ఇల్లు నిర్మించుకోలేదు. స్థలం ఎక్కడో తెలకపోయినా మరికొంతమంది అక్కడే ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. కానీ ప్రభుత్వం నుంచి చేపట్టే విద్యుత్, వీధి దీపాలు వంటి సౌకర్యాలు లేవని వాపోతున్నారు. ఎంతో మందికి అర్జీలు సమర్పించినా లాభం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాకు ఐదు సెంట్లు ఇచ్చారు సార్. సర్వే నెంబరు నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. మేము చాలా మందికి అప్లికేషన్ పెట్టినాం సార్. ఇక్కడ ఎప్పుడు పని కాలేదు. అందరికీ అప్లై పెట్టినాం కానీ ఎవరి నుంచి రెస్పాన్స్ రాలేదు. ఇంకా తీరా మొన్న ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. చూసిపోయారు కానీ మళ్ళీ ఏ ఒకరికి కానీ ప్లాట్ చూపించలేదు. మళ్ళీ ఎవరు తిరిగి చూడడం లేదు. ఇక్కడ పట్టాలు ఇచ్చిన వాళ్ళు చనిపోయారు సార్. వాళ్ళ వారసులుగా మేము ఉన్నాం. వారసత్వం కింద మాకు మాకు ఇవ్వాలని కోరుతున్నాం సార్.
మా అక్కకు ఈ అలాట్ చేసి నలభై సంవత్సరాలు అయింది, ఇంతవరకు ప్లేస్ చూపించలేదు. ఇప్పుడన్నా ఇందిరమ్మ ఇళ్ళలోనన్నా ఐదు లక్షలు వస్తే మాకు ఏదన్నా నిర్మించన్నా ఇస్తాము, లేకుంటే మేమన్నా గుడిసెనన్నా వేసిస్తాము.
మా అమ్మ ఉండి అప్పుడు కట్టింది, మా అమ్మ చచ్చిపోయింది. ఇప్పుడు నాకు ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే ఉండ. బాట లేదు, ఏం లేదు, ఆడంగా పోనీసలేరు సార్ నన్ను. ఏ బాటనే లేదు, ఎట్లనో ఇట్లనో అట్లనో వాడి పోతున్నాం ఎవరి దగ్గర.
మాతో పాటుగా పద్నాలుగు మందికి ప్లాట్లు ఉన్నాయి సార్ ఇక్కడ. అయితే ఈడ మా నాన్న ఇల్లు కట్టిండు, పాడువాడి కూలిపోయింది. చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ప్లాట్లు ఇచ్చి దాంతోపాటు రోడ్డు వేస్తే మేము ఇక్కడ కట్టుకోవడానికి వీలుంటుందని చిన్న మనవి సార్. విద్యుత్తు, రోడ్డు, మంచినీళ్ళు అన్నీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం సార్.
మరికొందరికి పూర్వం అప్పటి గ్రామ పెద్దలు గ్రామ కంఠంలో ఇళ్ల స్థలాలిచ్చారు. స్థలాలు పొందిన వాళ్ళు ముప్పై ఏళ్ల కిందటి వరకు అక్కడే నివాసం ఉన్నారు. మౌలిక వసతులు లేకపోవడంతో ఊళ్ళో స్థలాలు కొనుగోలు చేసి ఇళ్లు నిర్మించుకున్నారు. తాత తండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన స్థలాలు ఎక్కడున్నాయో వారికి తెలుసు. కానీ వారికి పట్టాలు లేవు. తాము నివాసం ఉన్న గ్రామకంఠం స్థలాలకు పట్టాలివ్వాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ముప్పై ఏళ్ళు సంసారం చేసినాం ఇక్కడ. పెళ్ళిళ్ళు పేరటాలు అన్నీ ఇన్ని అయినాయి మావి. అంతవరకు నాకు తెలుసు, ఆడి వరకు ఉన్నాం, మళ్ళీ పోయినాం ఊళ్ళకి అంతే. ఇప్పుడు మా జాగాలు ఇంత ఉంది నీదని సూప్ తీస్తే మేము దాన్ని కబ్జా పెట్టుకొని ఇండ్లు కట్టుకోగలుగుతాం సార్.
దాదాపు ఒక ఇరవై ఐదు మందికి ఉంటారు మొత్తం కలిపి. బాట దారి లేక, ఇక్కడ కరెంటు లేక, ఈ రెండు సమస్యలతోని చదువుకు ఇబ్బంది అయ్యి పిల్లలు తీసుకుని మళ్ళీ ఊర్లోకి పోయి ఊర్లో భూమి కొనుక్కొని ఊర్లోనే కట్టుకున్నాం. మా జాగాలు మాకు చూపిస్తే మళ్ళీ మా జాగాలో మేము కట్టుకుంటాం.
పొజిషన్ ఎక్కడుంది ఏం కథ అని చూపించి, దారి చూపించి, వాటర్ సౌకర్యం కల్పించి, కరెంట్లు వీధి లైట్లు కానీ ఏమన్నా ఏర్పాటు చేసారనుకో, ఆ ఊర్లాక ఈ ఊర్లో కూడా ఒక డెవలప్ అయ్యి మంచిగా అందరు ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏ రకంగా ఇచ్చినా కానీ ఇక్కడ కట్టుకోనికి సిద్ధంగా ఉన్నారు అందరు.
ఇక్కడ ఇది పట్ట పొలం కాదు కదండి, ఇది సర్వే నెంబర్ కాదు, లేనికి గ్రామకంఠం కదా. మామూలుగా సర్వే నెంబర్ ఏముండదు, ఫ్లాట్ లెక్కలు ఉంటాయి. అప్పుడున్న నాయకులు, అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు అలాట్ చేసారు మాకు, మా నాన్న మా తాతకు.
ఇదే గ్రామంలో శంకరయ్యపల్లి తాండాలో రెండెకరాల ముప్పై ఆరు గుంటల భూమి ఉంది. ధరణి రికార్డుల్లో ఇళ్ల స్థలాలుగా నమోదై ఉంది. ఎవరికి కేటాయించారో ఎవరికీ తెలియదు. ప్రస్తుతం భూముల్లో సర్కారు బడి, వాటర్ ట్యాంక్, రెండు మూడు ఇళ్లు ఉన్నాయి. మిగిలిన స్థలాన్ని కొందరు ఆక్రమించి సాగు చేసుకుంటున్నారు. రికార్డులు పరిశీలించి లబ్ధిదారులు ఎవరో తేల్చాలంటున్నారు గ్రామస్తులు.
ప్లాట్లు కేటాయించారు, ఒక్కొక్కరికి వంద వంద గజాలని ఉంది. యాభై మంది వరకు ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళకి కేటాయించారు కానీ ఆ ఫైల్ మాకు ఒక సర్టిఫికేట్ ఇచ్చిందనే దాఖలాలు కూడా లేవు. అంటే మేమేమైనా చెప్తే అదే అది గవర్నమెంట్ది, అది ఎవరు కేటాయించారు, వాళ్ళు కేటాయించారు అంటారు. కానీ దానికి ముంగలు వచ్చి మీకు ఇక్కడ కేటాయించారు అనే చెప్పే దాఖలాలు కూడా ఇప్పుడు కనిపించలేదు.
ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి పాత దస్త్రాల బూజు దులిపి ఏళ్లుగా పరిష్కారం కాని ఫిర్యాదులను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.